Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి chicken సిక్స్టీ ఫైవ్ అండి. రెస్టారెంట్ స్టైల్లో chicken సిక్స్టీ ఫైవ్ రెసిపీని ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. స్పైసీగా ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేయాలి. పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. Two to three tablespoons కారం యాడ్ చేసుకోవాలి. మీరు స్పైస్ ఎక్కువ తినేటట్లయితే త్రీ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని శుభ్రం చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేయాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనలే అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. టూ టేబుల్ స్పూన్స్ నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. ఇప్పుడు అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి, మ్యారినేషన్ కోసం అండి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే అంత ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఒక స్ట్రైనర్ని యూస్ చేసుకొని chicken పీసెస్ అన్నిటినీ తీసేసుకోవాలి. ఇదే విధంగా chicken అంతా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయిని పెట్టుకొని five to six tablespoons ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రొబ్బలని యాడ్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలని చీలుకల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలని చీలికల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకొక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. One tablespoon red chilli సాస్ని యాడ్ చేయాలి. Two tablespoons dark soya సాస్ని యాడ్ చేయాలి. వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ని యాడ్ చేయాలి. టూ టేబుల్ స్పూన్స్ టమాటా కెచప్ని యాడ్ చేయాలి. One tablespoon green chilli సాస్ని యాడ్ చేయాలి. అన్నీ కూడా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. One tea spoon peri peri మసాలాని యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. అన్నిటినీ ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా chicken సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel. Video మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి.